రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల అక్రమ డిపాజిట్ల విషయంలో మార్గదర్శి ఫైనాన్షియర్స్ పూర్తిగా కూరుకుపోయింది. ఇప్పుడు వీళ్లను ఒక విధంగా రక్షించే బాధ్యత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలు తీసుకున్నాయా అని అంటే న్యాయవాద వర్గాలు చెప్పేదాని ప్రకారం అలాగే అనిపిస్తుంది. తెలంగాణ హైకోర్టులో వాళ్ళ ప్రవర్తన అని వాళ్ళు కామెంట్ చేస్తూ ఉన్నారు. సో రెండు వేల ఆరులో స్టార్ట్ అయింది ఇది, ఇప్పటికి పద్దెనిమిది సంవత్సరాలే. రెండు వేల ఆరులో అక్రమ డిపాజిట్లు తీసుకున్నారు ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించి అని, రెండు వేల ఎనిమిదిలో మేము తిరిగి ఇచ్చేసాము అని, తిరిగి ఇచ్చేసాము అంటేనే అక్రమ డిపాజిట్లు అని. తాజాగా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా తెలంగాణ హైకోర్టులో అదే విషయమే చెప్పారు. అది అక్రమ డిపాజిట్లు అని చెప్పి నిరూపితమైంది, వాళ్ళ మీద ఇక చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్ళండి అని చెప్పారు ఆయన. తిరిగి ఇచ్చాము అంటేనే అక్రమ డిపాజిట్ అని అంగీకరించినట్లు కదా. తాజాగా ఆర్బీఐ కూడా అక్రమ డిపాజిట్లే అని చెప్పి తెలంగాణ హైకోర్టులో అఫిడవిట్ వేసింది కదా. ఇక్కడ మనం గమనించాల్సింది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి D Y Chandrachud, justice D Y Chandrachud sir చాలా అంటే చాలా చాలా ఏమంటారు ఫెయిర్గా కనిపిస్తారు. అటు న్యాయస్థానాలు ఇటు ఆర్బీఐ కూడా ఈ విషయంలో ఏం జరిగిందో తేల్చాలని చెప్పి పట్టుదలతో ఉన్నాయి. సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టుకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది, ఆరు నెలల్లోగా ఈ విషయాన్ని ఏంటో తేల్చేయండి అని. ఇప్పుడు అది తేలాలంటే ఎవరు కావాలి? ఆ డిపాజిట్దారులు ఎవరు, ఏ జిల్లాలు, ఏ ఊరు, ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎవరు ఎంత కట్టారు, ఎంత రిటర్న్ తిరిగి చేశారు, ఎవరెవరికి తిరిగి చేశారు, ఈ వివరాలన్నీ కావాలి. ఈ వివరాలు పెన్ డ్రైవ్లో సుప్రీంకోర్టుకి ఇచ్చారట మార్గదర్శి ఫైనాన్షియర్స్ వాళ్ళు. కానీ అవి బహిర్గతం చేయాలి. తెలంగాణ హైకోర్టు మీరు కూడా తెప్పించుకుని ఆ వివరాలు బయట పెడితే సగంకి అంటే మొత్తం దాదాపు క్లారిటీ వచ్చేస్తుందని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అంటే వాళ్ళు చెబుతూ ఉన్నారు. అండ్ ఈ వివరాలన్నీ కూడా చెప్పాల్సింది ఎవరు, ఈ వివరాలను ఫైండ్ అవుట్ చేయాల్సింది ఎవరు, ఈ వివరాలన్నీ బయట పెడతామని చెప్పి ముందుకు రావాల్సింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రావాలి, క్షేత్రస్థాయిలో వాళ్ళు చేయాలి. ఎందుకంటే ప్రజా ప్రయోజనాల కోణం కదా ఇది. ఎన్ని చిట్ ఫండ్ కంపెనీస్ అస్సాం రైలు ఎక్కేసి ప్రజా ప్రయోజనాల కోణంలో వాళ్ళు ముందుకు రావాలి, తెలంగాణ ప్రభుత్వం వాళ్ళు ముందుకు రావాలి. ఎందుకంటే రెండు రాష్ట్రాల్లోనే ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. కానీ హైకోర్టులలో ఈ రెండు ప్రభుత్వాల తరపు న్యాయవాదులు అంటే ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఉద్దేశపూర్వకంగానే మౌనాన్ని మౌనాన్ని ఆశ్రయిస్తున్నాయని చెప్పి న్యాయవాద వర్గాలే చెబుతున్నాయి. తాజాగా తెలంగాణ హైకోర్టులో కూడా దీని మీద విచారణ జరిగితే ఈ వివరం మీరు అఫిడవిట్ వేయండి అని చెప్పి హైకోర్టు ఇప్పటికే చెప్పింది, వీళ్ళిద్దరూ పట్టించుకోవట్లే. మళ్ళీ కూడా నిన్న చాలా మౌనంగానే ఉన్నారట.
దాన్ని ఆసరా చేసుకొని మా మార్గదర్శి న్యాయవాది సిద్ధార్థ లూథ్రా మాకు ఇంకా టైం కావాలి అని చెప్పి అడిగితే తదుపరి విచారణ సెప్టెంబర్ పదకొండుకి ఏమో వాయిదా వేశారు. ఈ రెండు వారాల్లో అయినా మీరు అఫిడవిట్లు వేయండి అని చెప్పి మరోసారి హైకోర్టు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలకు సూచించారు. మరి ఈ రెండు ప్రభుత్వాలు ఎందుకు వ్యూహాత్మక మౌనాన్ని ఆశ్రయిస్తున్నాయంటే అందరికీ ఆన్సర్ తెలుసు, అందరికీ సమాధానం తెలుసు. ఎందుకంటే ఇంత అక్రమంగా డిపాజిట్లు సేకరించారని చెప్పి ఆర్బీఐ చెప్పినటువంటి వ్యక్తికే ఏకంగా కనుక కేంద్ర ప్రభుత్వం ప్రెస్టీజియస్ అవార్డు ఇస్తారు, రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా ప్రభుత్వ ఖర్చుతో సంస్మరణ సభ పెడతారు. ఇవన్నీ మరి ఇటువంటి ప్రభుత్వాలు ఆ అక్రమాలను నిగ్గు తేల్చడానికి సహకరిస్తారా? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రభుత్వం సహకరించనే సహకరించవు. ప్రభుత్వాల సహకారం లేకుండా హైకోర్టులు కానీ ఆర్బీఐ కానీ ఈ విషయాన్ని ఏమైనా తేలుస్తాయని చెప్పి అయితే నాకు అనిపించట్లేదు. మరి ఇంకా హైకోర్టులో మరీ ప్రెజర్ చేస్తే గోడ మీద పిల్లి వాటాన్ని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఏమన్నా ఎంచుకుంటాయా ఏమో, ఏం జరుగుతుందో అయితే చూద్దాం.